సంగెం మండలం బిక్కోచి నాయక్ తాండాలో ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల దెబ్బతిన్న రోడ్లను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రోడ్డు మరమ్మతు పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఐటీడీఏ అధికారులకు సూచించారు. తదుపరి గవిచర్ల గ్రామంలో మృతుల కుటుంబాలను మాజీ సర్పంచ్ పత్తిపాక రమేష్, డాక్టర్ అబ్దుల్లా కుటుంబ సభ్యులతో కలిసి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొల్లేటి మాధవరెడ్డి, నాయకులు కందకట్ల నరహరి, జలాగం రమేష్, యాకూబ్ పాషాతో పాటు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అసలు ఎవరు ఇయ్యనంటే సరే పోనీ మనకు రోడ్ వస్తుంది కదా అని
ఊరోళ్ళు
ఊరోళ్ళు చేయలేదు సార్, వీళ్ళే ఆయన
ఏ ఏ ఎవరు నువ్వే కదా, నువ్వు నువ్వు మాజీ సర్పంచ్ కదా చేసింది మట్టి పని.
వీళ్ళే చేసింది కదా. రాజారావు కాంట్రాక్టే రాలే కదా, రాలే కదా, మేము ఉన్నాం కదా, మేముండి ఇప్పుడు ముందు మేమే కదా నిలబడ్డది.
వాళ్ళ ఏజెంట్ వాళ్ళ మనుషులు జరిగిన హిస్టరీ కూడా తెలవాలి అందరికీ.
నేనది ఇప్పుడు కాంట్రాక్టర్ రాకుండా మట్టి దగ్గర ఉండి ఏ గారు పోపిస్తారు, లేకపోతే సహకరించే మాజీ
జనాలు ఇట్లా రౌండ్ ఉండదు.
అసలు
సర్పంచ్ అని పోపిస్తారు.
ఏ మన
వీళ్ళిద్దరు కలిసి ఏదో
రాజారాం రాకుండా మేము చేసుకుంటామని చెప్పి వీళ్ళు మొదలు పెట్టిండ్రు.
అదేదో మంచిగా చేస్తే పోయేది, అది కూడా చేయలేదుగా పనికిరాని రోడ్డు.
అందునుంచి ఇప్పుడు చేయమంటాను, నేనేం తిడతలేను.
అదే సార్, ఇద్దరు మంచిగా చేస్తే ఏ బాధ ఉండేది కాదుగా పబ్లిక్.
హే నితిన్.
నేను పొద్దున్నే రాజారాం తీసుకురమ్మని చెప్పిన కాదు కాదు, కానీ
రాజారావు అది కాదు మా రాజారావు అనే కాంట్రాక్ట్
సార్ అది ఎంత ప్రయత్నం చేసి ఇంక నేను ఆ వర్క్ చేయను కదా సార్, నా వల్ల కాదు, నేను రాను సార్.
ఎందుకు రానన్నాడు? కారణం అది కాదు,
ఏదో ఉండొచ్చు, నాకు తెలియదు సార్.
అదే నీ అనేది చేసింది వీళ్ళు, వీళ్ళు చేస్తామని చెప్పి వీళ్ళు ప్రారంభించేసి మధ్యలో వదిలిపెట్టేసి రాజారాం నేను ఎమ్మెల్యే వస్తాడు అని
అదే సార్ తీసుకురావాలా?
ఏ కూడా ఎస్టీ
తెలిసి నువ్వు ఎమ్మెల్యే గారు వస్తుంటు రా అని తర్వాత ఎందుకు రా అంటావు?
కాంట్రాక్టర్ రాలేదన్నట్ట.
తీసుకున్నా కూడా అదే మాట వచ్చి పబ్లిక్లో చెప్తే మంచిగానే ఉండేది కదా, ఎందుకు రాకూడదు?
తీసుకొచ్చినావా క్యాన్సిలేషన్ లెటర్? తీసుకొచ్చినావా? రిపోర్ట్ రాస్తా నేను కూడా నీకు చెప్తాను, నేను ఉద్యోగం కూడా కొట్టిస్తాను అనుకుంటున్నాను.
ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆ విషయం మీకు తెలియదు.
నిన్న గుంటతోటే పబ్లిక్.
ఇదంతా న్యూస్ అయితే.